ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు కార్తీక అమావాస్య రోజు కలబంద మొక్క కనిపిస్తే చాలు బంగారం భూములు అనేటివి కొంటూనే ఉంటారండి. ఈ యొక్క కార్తీక అమావాస్య అంటేనే మనకి చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే కనుక ఈ నెలంతా కూడా చేసిన ఈ యొక్క పుణ్య ఫలితంతో పాటుగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి కూడా ఎంతో శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా ఆ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడి మీరు అదృష్టాన్ని ఇంటికి ఆహ్వానించుకోవాలి అనుకుంటే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు కలబంద మొక్క కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే బంగారం భూములు అనేటివి కొంటూనే ఉంటారు. అసలు కలబంద మొక్కతోటి ఏం చేయాలి, ఇదంతా కూడా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. చూసిన ప్రతి ఒక్కరు కూడా కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంకా కలబంద మొక్క మన పరిహారాల కోసం చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. మనకి ఇప్పుడు సరిగ్గా ఉపయోగించుకోవడం లేదు, కానీ గత వంద సంవత్సరాలుగా క్రితం అంటే పూర్వం రోజులలో మునులు ఋషులు ఈ యొక్క అమావాస్య ఎప్పుడు వస్తుందా, ఈ అమావాస్యతో పరిహారం ఎలా చేసుకుందామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అమావాస్య రోజున చేసుకునే పరిహారానికి వీటి రోజులలో చేసుకునే పరిహారాల కంటే కూడా రెట్టింపు శక్తి ఉంటుంది. ఇక అది ఫలించదు అని చెప్పి అనుకోవడానికి లేదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా అది ఫలిస్తుందన్నమాట. కలబంద అంటే అది ఒక ఎడారి మొక్క. కలబంద మొక్క మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు దాని పక్కన చిన్న చిన్న పిలకలు అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మన మొక్క మొక్క తెచ్చుకు పెట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా మొక్క నుంచే కొన్ని వందల మొక్కలు అనేది పుట్టుకొస్తూ ఉంటాయి. అలాగే కలబంద మొక్కతో చేసుకునే పరిహారం వల్ల కూడా వందలు సంపాదించే వాళ్ళు వేలల్లోకి, వేలలు సంపాదించేవారు వేలు సంపాదించే వాళ్ళు లక్షల్లోకి, లక్షలు సంపాదించే వాళ్ళు కోట్లల్లోకి కూడా అడుగు పెడతారనమాట. అంటే ఈ యొక్క కలబంద మొక్కతో చేసుకునే పరిహారానికి అంతటి శక్తి ఉంటుంది. కలబంద అనేది మన యొక్క నరదిష్టిని తొలగించడానికి, మన కాళ్ళ వెంట పడి వచ్చిన నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులు వీటన్నిటిని కూడా తొలగించడానికి, అంతేకాకుండా ఎవరైనా కానీ మన మీద పడి ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపులను కూడా తీసేయడానికి ఏదో తెలియని ఒక శక్తి మనల్ని పట్టి పీడిస్తుంది. ఆ శక్తి పట్టి పీడించింది కూడా మనకు అర్థం కాదు. కానీ ఎప్పుడు కూడా మనం ఏదో బాధలో ఉంటూ ఉంటాము, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకుండా ఉంటుంది, మనసంతా కూడా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా రకరకాల సమస్యలు, పని దగ్గరికి వెళ్ళాలంటే ఆ పని దగ్గరికి వెళ్ళాలనిపించదు, చీటికి మాటికి ఎవరైనా కదిలిస్తే కోపం, ఆవేశం అనేది వస్తూ ఉంటాయి. తరచుగా ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది వచ్చి వెంటాడి వేధిస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా మనిషికి ఒక శక్తి అనేది ఆవహించడం వల్ల జరుగుతుంటాయి. అవి జాతక దోషాలు కావచ్చు, రాహు కుజ దోషాలు కావచ్చు, నరదిష్టి కావచ్చు, ఇంకా ఏ ఇతర శని దోషాలైనా కానీ, ఏలినాటి శని దోషమైనా, అర్ధాష్టమ శని దోషాలైనా, లేదంటే కనుక నాగదోషాలున్నా కూడా ఇటువంటి సమస్యలు అనేటివి పట్టి పీడిస్తూ ఉంటాయి. మనకి ఈ యొక్క కార్తీక మాసం నెలంతా కూడా పవిత్ర మాసమే. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పర్వదినంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు, ప్రత్యేకించి కార్తీక సోమవారాల రోజు ప్రత్యేకంగా ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా తలంటు స్నానం చేసి దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు, అంటే శివాలయకు వెళ్ళే వాళ్ళు శివాలయానికి వెళ్ళి శివుడికి చక్కగా అర్చనలు అభిషేకాలు చేయించుకొని అక్కడ శివ అంటే శివాలయ ప్రాంగణంలో దీపాలను వెలిగించుకొని వస్తుంటారు. ఈ యొక్క నెల రోజులలో ఎప్పుడైనా కానీ మూడు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నా కూడా కార్తీక అమావాస్య రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఇటువంటి శక్తులు అంటే ఇందాక చెప్పాను కదా, నకారాత్మక శక్తులు, కార శక్తులు, దిష్టి దోషాలు, నరఘోష, నరుల ఏడుపు, ఏదో శక్తి వెంటాడి వేధిస్తుంది అని చెప్పి రాహుకుజ దోషాలు, నాగదోషాలు, కాలసర్ప దోషాలు, ఇటువంటి దోషాలన్నింటినీ కూడా ఈ యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించటం వలన అన్ని దోషాలు కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయి అన్నమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే సంవత్సరం పాటు మనం ఏదో తెలుసో తెలియకనో లేదో మన పని ఒత్తిడులలో మనం కుదరక బా ఆ దీపారాధన చేయకపోయినా కానీ, లేదంటే మైలు వచ్చో, లేదంటే పీరియడ్ వచ్చో, ఆ మై ఆ టైంలో మనం దీపారాధన చేయకుండా వదిలేసిన రోజుల్లో కూడా ఈ యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడం వలన సంవత్సరం అంతా కూడా చేసిన పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుందన్నమాట. ఒకవేళ మీరు వెలిగించుకున్నా కూడా మళ్ళీ వెలిగించండి. వెలిగించని వారు అయ్యో మేము పౌర్ణమికి వెలిగించలేకపోయామే, కార్తీక మాసం అమావాస్య వచ్చింది, ఈరోజు వెలిగించుకోవచ్చా లేదా అని చెప్పి ఇటువంటి అనుమానాలు ఏవి కూడా పెట్టుకోవద్దండి. చక్కగా కార్తీక అమావాస్య రోజు మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవచ్చు. అమావాస్య అంటే ఏదో చెడును తీసుకొచ్చేది లేదా చెడ్డ రోజు, ఈరోజు ఏ పనులు కూడా మొదలు పెట్టకూడదు, ఇది చాలా అశుభకరమైన రోజు అని చెప్పి అనుకుంటారు. కానీ తెలియని వారు అలా అనుకోవడమే తప్ప అమావాస్య కోసం పూర్వం రోజులలో ఋషులు మునులు ఎదురు చూసేవారట. ఎందుకంటే ఆ రోజు యజ్ఞాలు చేసేవారు, యాగాలు చేసేవారు, వారి యొక్క శక్తిని పెంచుకోవడం కోసం ధ్యానాలు చేసేవారు అనమాట. అంతటి శక్తి అనేది కార్తీక అమావాస్యకి అయితే ఉంటుందన్నమాట.
అయితే ఈ యొక్క కార్తీక అమావాస్య రోజు కూడా మీరు చక్కగా ఉదయాన్నే నిద్రలేవండి. ఇది మీరు అమావాస్య రూపు మీ కంటపడినా కానీ అమావాస్య లోపు కూడా మీరు చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా కలబంద మొక్కతో అమావాస్య లోపు మీ కంట పడకపోయినా అమావాస్య రోజు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కార్తీక మాసంతోని అమావాస్య అనేది కూడా ముడిపడి ఉంటుంది. కార్తీక అమావాస్య అని చెప్పి అంటాం కానీ మనం విడిగా మామూలుగా రోజుల్లో వచ్చే అమావాస్యలాగా దాన్ని పరిగణించము. కాబట్టి మనకి పోలీ పాడ్యంతో అమావా కార్తీక అమావాస్యం అనేది పూర్తి అయిపోతుంది అనమాట. కాబట్టి అమావాస్య కూడా చ ఖచ్చితంగా కార్తీక మాసంతో ఉంటుంది. కాబట్టి అమావాస్యలోపు ఈ వీడియో కంటపడినా మీకు అదృష్టమే, అమావాస్య రోజు ఈ వీడియో కంటపడినా కూడా అదృష్టమే అన్నమాట. మీకున్నటువంటి ఎటువంటి దోషాలన్నీ కూడా అన్నీ తొలగించుకోవడానికి ఈరోజు మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అయితే మీరు ఈ పరిహారం చేసే రోజు వారంతో సంబంధం లేదు. కార్తీక అమావాస్యలోపైనా కానీ అమావాస్య రోజైనా కానీ చెప్పాను కదా, వారంతో కూడా సంబంధం లేదు. ఎప్పుడైనా సరే ఈ మధ్య రోజులలో చేసుకోవచ్చు, అమావాస్య రోజు చేసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, ఇలా ఈ పరిహారం చేయాలి అనుకునే వారు రోజు చక్కగా మీరు ఉదయాన్నే నిద్ర లేవండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. బ్రహ్మ ముహూర్తంలో లెగిస్తే ఇంకా చాలా చాలా మంచిదన్నమాట. చక్కగా నిద్ర లేచిన తర్వాత బయట వాకిలంతా కూడా చక్కగా చిమ్ముకొని మంచిగా నీటు పెట్టి కడిగేసి ముగ్గురు పెట్టుకోండి. అదే మట్టి నేల అనుకోండి, ఆవు పేడతోటి చక్కగా కల్లాపి చల్లుకొని మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమతోటి ఆ ముగ్గుని అలంకరించుకోండి. ఇంటి ప్రధాన ద్వారం మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆ గేటు కూడా చక్కగా మీరు పూలతోటి అలంకరించుకోండి. మామిడి ఆకులు అయితే చక్కగా మామిడి తోరణాలలాగా కట్టుకోండి. ఈ విధంగా బయట పనంతా కూడా పూర్తయిన తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంటిని రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రం చేసుకోండి. రాళ్ళ ఉప్పు కలిపిన నీళ్ళతో శుభ్రం చేయడం వల్ల ఇంట్లో ఉన్న దిష్టి దోషాలతో పాటుగా జ్యేష్ఠాదేవి కూడా ఆ మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుందన్నమాట. ఒక దైవశక్తి అనేది ఇంట్లో నెలకొని ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయండి. ఈ విధంగా శుభ్రం చేసిన తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోండి. తర్వాత మీరు స్నానం చేయండి. స్నానం చేసిన నీటి అంటే కార్తీక మాసంలో చేసే స్నానానికి కూడా చాలా రెట్టింపు ఫలితం అనేది మీకు దక్కుతుందండి. మన కర్మ దోషాలను, గత జన్మ తాలూకా పాప కర్మలను తొలగించుకోవడానికి, ఈ జన్మలో చేసే తెలియ తెలిసి తెలియక చేసిన పాప కర్మలను తొలగించుకోవడానికి, మీకున్నటువంటి శని దోషాలను, రాహు కుజ దోషాలను తొలగించుకోవడానికి కార్తీక స్నానం చాలా ముఖ్యమైనది. కుదిరితే ఈరోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ కుదరకపోతే ఇంట్లోనే చక్కగా మీరు ఒక చెంబుడు నీళ్లు పట్టుకొని గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర, గోదావరి ఇలా మీకు నదీ దేవతల పేర్లు ఎవరైతే తెలుసో ఆ నదీ దేవతల పేర్లన్నింటినీ కూడా తలుచుకొని మొదట మీరు పట్టుకున్న ఆ చెంబు నీటిని తల మీద పోసుకుంటే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఈరోజు చక్కగా ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత ఉతికిన వస్త్రాలను ధరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఇక మిగతా రంగుల్లో ఉండేవి ఏవైనా కూడా ధరించుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రత్యేకంగా మీరు గోమాత కనిపించిన లేదా మీకు ప్రత్యేకంగా పని కట్టుకొని గోశాలకైనా కానీ వెళ్ళి గోమాతకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాతకు చక్కగా మీరు పూజించుకొని గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని అంటే కూరగాయలు కానీ, పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, లేదంటే రాత్రంతా కూడా నానబెట్టిన పెసలను బెల్లంతో కలిపి తినిపించడం కానీ, నానబెట్టిన బియ్యాన్ని తినిపించడం కానీ చేయండి. గోమాత సేవ ఈరోజు మీకున్నటువంటి అన్ని రకాల దోషాలను తొలగిస్తుంది. ఎందుకంటే గోమాతలో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కూడా సాక్షాత్తు గోమాతలో కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజు చేసుకున్న లేదా ఈ అమావాస్య లోపు చేసుకున్న ఈ యొక్క శివకేశవుల యొక్క ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు గోమాత సేవ వల్ల, గోమాతకు పూజ చేయడం వలన, ఆహారం తినిపించడం వల్ల దక్కుతుందన్నమాట. ఇక ఇంట్లో కూడా యథావిధిగా మీరు దేవుని చిత్రపటాలను చక్కగా శివుడికి ఇష్టమైన తెలుపు రంగు పూలతోటి అంటే జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, మల్లెపూలు కానీ, తెల్ల గులాబీలు కానీ, మందార పూలు కానీ, ఏ పూలతోనైనా కానీ చక్కగా మీరు అలంకరించుకొని ఇంట్లో కనుక శివలింగం ఉంటే కనుక ఈరోజు విభూతితోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. విభూది అభిషేకం అంటే శివుడికి పరమ ఇష్టం అన్నమాట. అయినా ఒళ్ళంతా కూడా విభూతిని రాసుకుంటారు కదండి. ఆ విభూతిని కొంచెం చిన్న గ్లాసుల నీళ్ళలో కలిపి ఆ విభూతి నీళ్ళని శివలింగం మీద పోసేయండి. పోసేసి చక్కగా పంచనీళ్ళతోటి శివలింగాన్ని మరొకసారి అభిషేకం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా శివలింగానికి కూడా పూలు పెట్టుకొని మంచిగా నైవేద్యాన్ని సమర్పించుకొని ఈరోజు ఆవు నెయ్యితోటి కూడా దీపారాధన చేసుకోవడం వలన కూడా అత్యంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ప్రత్యేకంగా ఈ యొక్క కార్తీక మాసంలో అమావాస్యకు ఈ విష్ణుమూర్తి లక్ష్మీదేవతల యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు సంధ్యా దీపం పెట్టుకున్నా కానీ అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అయితే ఈరోజు కలబందతో చేయాల్సిన పరిహారం ఏంటంటే కనుక ముందుగా మీరు ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకోండి. లేదంటే గనక ఏదైనా కానీ ఒకటి ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ వస్త్రాన్ని తీసుకోవాలన్నమాట. తర్వాత అందులో మీరు ఒక కలబంద మొక్కను తీసుకోండి. మొక్క అంటే ఇక్కడ వేర్లతో సహా తీసుకోవాలండి. వేర్లతో సహా తీసుకున్నప్పుడు మాత్రమే ఆ కలబంద మొక్కకి ప్రాణశక్తి ఉంటుంది. మనం చేసే పరిహారానికి కూడా ప్రాణశక్తి అనేది లభిస్తుందన్నమాట. ఈ విధంగా కలబంద మొక్కను తీసుకోండి. చిన్న పిలక లాంటి మొక్కనైనా సరే సరిపోతుంది. అది మీరు ఆ రెడ్ కలర్ క్లాత్లో పెట్టేసేయండి. తర్వాత కొంచెం ఉప్పు వేయండి, రాళ్ళ ఉప్పును వేయండి. ఉప్పు అంటే మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టిన ఇంటి నుంచి వచ్చిన వస్తువు అన్నమాట. అంతేకాకుండా ఉప్పుని వాడడం వలన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, దిష్టి దోషాలు, మన ఇంట్లో మనల్ని పట్టి పీడిస్తున్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉప్పు లాగేసుకుంటుంది. తర్వాత రెండు లవంగాలు వేయండి ఆ ఉప్పు మీద. ఈ యొక్క లవంగాలు అనేటివి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువు. లవంగాల యొక్క సుగంధ పరిణా పరిమళాలు లక్ష్మీదేవి ఆ ఇంట్లో అడుగు పెడుతుందనమాట. ఇంట్లో ఉండేటువంటి చెడు శక్తిని లాగేయడానికి లవంగాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. తర్వాత మీరు ఒక రెండు మూడు స్పూన్ల ధనియాలు తీసుకోండి. ధనియాలు అంటేనే మనకి ధనాన్ని తీసుకొచ్చే వస్తువు. ధనియాలు చాలా చక్కటి వాసనను కలిగి ఉంటాయి. అంతేకాకుండా ధనియాలు ఏ అంటే ఇందులో ఈ పరిహారంలో మనం వాడటానికి గల ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే కనుక మన ఇంట్లో మనకి తెలియకుండా ఉండే ఏదైనా కానీ గాలిలో ఆవహించి ఉన్న చెడు శక్తిని లాగేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. తర్వాత ఆవాలను తీసుకోండి. ఆవాలు చూడడానికి చాలా చిన్నవి ప పరిణామంలో ఉన్నప్పటికీ కూడాను ఇంకా వీటి యొక్క శక్తి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. రకరకాల తాంత్రిక ప్రయోగాల్లో కూడా ఆవాలను ఉపయోగిస్తూ ఉంటారు. ఆవాలు వాడడం వల్ల ఇంట్లో ఎటువంటి చెడు శక్తి, గుర్తుపెట్టుకోండి, ఎటువంటి చెడు శక్తి ఉన్నా కూడా అంతటి కూడా ఈ యొక్క ఆవాలు అనేవి లాగేసుకుంటాయి అన్నమాట. తర్వాత పసుపు కుంకుమ కొంచెం కొంచెం వేయండి. పసుపు కుంకుమ మనకి మంగళకరమైనవి. కుంకుమ మనకి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ యొక్క కుంకుమ వేయడం వల్ల దిష్టి అనేది పూర్తిగా లాగేసుకుంటుంది. తర్వాత ఒక లక్ష్మీ గవ్వ వేయండి. ఈ యొక్క గవ్వ వేయడం వల్ల ఇంట్లో ఉండే చెడు శక్తులు మనకి మూల మూలలో దాగుంటాయి. చెడు శక్తులు అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. తర్వాత వీటన్నిటిని కలిపి ఒక మూటలాగా కట్టండి. ఈ విధంగా మూటలాగా కట్టిన తర్వాత దాని మీద కొంచెం గంధం కుంకుమ రాసి మీరు పూజ చేశారు కదా, ఆ యొక్క పూజలో పెట్టండి. ఇది మీరు సంధ్యా సమయంలో చేయాలని గుర్తుపెట్టుకోండి. ఉదయం సమయంలో కాదు, సంధ్యా సమయంలో ఆరు గంటలప్పుడు మీరు పూజ చేసుకుంటారు కదా, ఇది మీరు ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు లోపు చేసుకోవచ్చు. మనకు అమావాస్య పన్నెండింటి దాకా ఉంటుంది రాత్రి సమయంలో. లేదంటే విడి రోజులలో ఎప్పుడైనా సరే కానీ పన్నెండు లోపు చేసుకోవచ్చు సంధ్యా సమయంలో.
ఈ యొక్క కార్తీక మాసంలో చేసుకుంటేనే దీనికి శక్తి ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. శివ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మూట కట్టిన తర్వాత ఈ మూటని పట్టుకొని మీరు మీ యొక్క ప్రతి గదిలో నాలుగు మూలలా కూడా చూపించండి. ఈ విధంగా పూజ గదిలో కొంచెంసేపు పెట్టిన తర్వాత సాంబ్రాణి పొగను వేసిన తర్వాత నాలుగు మూలల కూడా చూపించండి. చూపించిన తర్వాత ఈ మూటను తీసుకొని వెళ్ళి ఈశాన్య మూలన పెట్టండి. ఈశాన్యం అంటేనే మనకు సాక్షాత్తు ఈశ్వరుడు కొలువై ఉన్న స్థలం అన్నమాట. కాబట్టి ఈ మూటకి ఈశ్వరుడి యొక్క శక్తి కూడా తోడవుతుంది. ఈ మూ ఈ యొక్క మూట అత్యంత శక్తికరంగా మారుతుంది. ప్రాణశక్తి ఉన్న ఆ యొక్క మూటగా అందులో ఉండే ప్రతి వస్తువుకు కూడా ప్రాణశక్తి లభిస్తుంది అన్నమాట. ఈ మూటని మీరు ఇంట్లోనే పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఈ మూటను ఇరవై నాలుగు గంటల్లో అలాగే వదిలేసేయండి. మీరు ఏ రోజు పెడతారో ఆ రోజు నుంచి లెక్క పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు అలాగే వదిలేసేయండి. అలా ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఆ మూటను మీరు ఇంట్లో నుంచి తీసుకొని బయటకి వచ్చేసి ఏదైనా కానీ పారే నీటిలో కానీ లేదంటే కనుక ఎవరు తొక్కని నిర్మానుష్యమైన ప్రదేశం ఉంటుంది కదా, అక్కడ మొక్కలు పిచ్చి పిచ్చిగా పెరిగి ఉంటాయి, ఎవరు వెళ్ళ తొక్కరు తిరగరు అనుకోండి కదా, అటువంటి ప్రదేశం ఉంటుంది కదా, అలా నిర్మానుష్యమైన ప్రదేశంలో కానీ ఆ మూటని దూరంగా విసిరి పడేసేయండి. అలా విసిరి పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇక ఆ మూట బయట పడేయడంతోనే మీ ఇంట్లో ఉండే దరిద్రపు బాధలు, దరిద్రపు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో ఆవహించి ఉన్న నకారాత్మక శక్తులు, కారక్ష శక్తులు, ముఖ్యంగా నరఘోష. మనకు పది మందికైనా అప్పు ఉండొచ్చు కానీ పది మంది ఏడుపులు మాత్రం మన మీద ఉండకూడదంట. ఆ పది మంది ఏడుపులు ఎవరి అయితే ఉన్నాయో వారి యొక్క ఏడుపులు, ఇలా ప్రతి ఒక్క నెగిటివ్ శక్తి అనేది ఆ మూట ద్వారా మనకి బయటకు వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మీరు చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత, అంటే ఇరవై నాలుగు గంటలు పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఇల్లంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. మీలో ఒక కొత్త శక్తి లభిస్తుంది. అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. బంగారం, నగలు, భూములు కొంటూనే ఉంటారు. చేసే వ్యాపారంలోని బాగా కలిసి వస్తుంది. ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. ఇక మీ యొక్క అదృష్టానికి తిరుగుండదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి? కాబట్టి ఖచ్చితంగా అమావాస్య లోపు మీకు ఈ వీడియో కనిపించిన చేసుకోండి, అమావాస్య రోజు కనిపించినా సరే చేసుకోండి. అర్థమైంది కదా? ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే అయిపోతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః అని చెప్పేసి కామెంట్ చేయండి మీ ఇష్టదైవాన్ని.